Hey guys, welcome back to our channel Anu's Dynamic Diaries. ఈరోజు మనం ఉప్పు చేప టమాటా కర్రీ చేసేసుకుందాం రండి. ముందుగా మనం ఉప్పు చేపల్ని రెడీ చేసుకుని పెట్టుకుందాం. ఎన్ని కావాలంటే మీరు ఎన్ని ఎంత చేయాలనుకుంటున్నారు అన్నది ఆ క్వాంటిటీ మీరు చూసుకోండి. ఆ క్వాంటిటీని బట్టి మీరు తీసుకోండి. నేను నేను ఒక మూడు నాలుగు పెద్ద చేపలు తీసుకున్నాను, ఉప్పు చేపలు. వాటిని తీసుకొని మంచిగా వాటిని కట్ చేశాను అనమాట. కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇవి అరకిలో టమాటాలు తీసుకున్నానండి. అరకిలో టమాటాలు సరిపోతాయి. మీరు తీసుకునే చేపల క్వాంటిటీని బట్టి టమాటాలు తీసుకోవాలండి. ఇప్పుడు నేను ఒక పెద్దవి ఫోర్ నాలుగు ఉప్పు చేపలు తీసుకున్నాను కాబట్టి ఇవి సరిపోతాయి. అలాగే ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయలు ఒక రెండు మూడు తీసుకోండి. మూడు పచ్చిమిరపకాయలు కోసి పెట్టుకోండి. అలాగే ఇవి నేను కట్ చేసుకున్న ఉప్పు చేపలు అండి. నేనైతే కొంచెం పెద్ద పెద్ద ముక్కలు అలా కట్ చేసుకున్నాను. మీరు ఎలా అయితే తింటారో మీకు నచ్చే విధంగా మీరు ఆ సైజులో కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే ముందుగా కడాయి తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోండి. కడాయిలో ఆయిల్ వేసాక ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత నెమ్మదిగా ఉప్పు చేపలని అన్నిటిని వాటిని వాష్ చేసుకున్న తర్వాత వాటిని వేయండి. వేసిన తర్వాత కొంచెం సేపు కదపొద్దండి, ఎందుకంటే అది ఫ్రై అవ్వాలి కదా, లేదంటే ముక్క విరిగే ఛాన్సెస్ అనేవి ఎక్కువ ఉంటాయి. సో అది బాగా కొంచెం ఫ్రై అయిన తర్వాత తర్వాత తిప్పుకోండి, అప్పుడు మీకు మంచిగా వస్తాయి. ఈ చేపలు మాత్రం గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలండి. చూసారా ఎంత బాగున్నాయంటే సేమ్ ఇలాగే చేయండి, ఎంత బాగున్నాయో కదా. ఉప్పు చేప నాలుగు విడిగా ఇలా తిన్నా కానీ బాగానే ఉంటుందండి. నాకైతే అలా ఇష్టం. ఇంకా వేరే దాంట్లో ఒక కొంచెం ఆయిల్ తీసుకొని మీరు ముందుగా కట్ చేసుకున్న పెద్ద ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఆ పెద్ద ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు అవన్నీ వేసేసి కొంచెం గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు కొంచెం వేయించండి. కొంచెం పసుపు వేసి కూర కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు ప్లేట్ పెట్టి ఉడికించండి. ఈ కలర్ వచ్చేంతవరకు వేయించుకోండి. ఒక టూ త్రీ మినిట్స్ వేయించుకోవాలండి. దాని తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. ఇందాక మనం అరకిలో టమాటాలు కోసి పెట్టుకున్నాం కదా, అరకిలో టమాటాలని యాడ్ చేసేయండి. దాని తర్వాత దీనికి సరిపడా కల్లుప్పు వేసుకోండి. ఇప్పుడు ఏంటంటే మనం ఉప్పు చేప చేస్తున్నాం కాబట్టి దాంట్లోనే ఉప్పు ఉంటుంది కాబట్టి ఉప్పు చూసి వేసుకోండి. మాకు మళ్ళీ మేము అన్నంలో వేసుకుంటాం కాబట్టి నేను కొంచెమే వేసుకున్నాను. కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు ప్లేట్ పెట్టేసి ఆ టమాటాలు మగ్గేంత వరకు ఉంచాలి. చూస్తున్నారు కదండి, ఇలా ఈ విధంగా ఉడికించుకోవాలన్నమాట. ఇలా ఉడికిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. మేము కొంచెం ఎక్కువ వేసుకున్నాము, మీకు సరిపడా కారం మీరు వేసుకోండి, మీరు తినేదాన్ని బట్టి వేసుకోవాలి.
మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని కొంచెం కొత్తిమీర వేసుకోండి. అలాగే మనం వేయించి పెట్టుకున్న ఉప్పు చేపల్ని వేసుకోవాలి. అలా వేసుకొని కలుపుకోండి. ఒక్క రెండు నిమిషాల పాటు పొయ్యి మీద ఉడికించండి. అంతే, ఇంకా ఉప్పు చేప టమాటా కర్రీ రెడీ. వావ్, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe guys. మీరు ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఇంకా కొంతమంది ఈ వీడియోని చూడగలుగుతారు. Thank you.